హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆషాఢమాసం వచ్చేసిందండి. ఆషాఢమాసం అంటే మన బోనాలు. తెలంగాణలో ఫస్ట్ మొదటి పండుగ బోనం అండి, బోనాల పండుగ. ఆ బోనాల పండుగని మొదటి పూజ ఎక్కడ జరుగుతుందంటే గోల్కొండలో, అంటే మా గోల్కొండలో జరుగుతుందండి. ఎందుకంటే మేము గోల్కొండలో ఉంటాం. మా ఇంటి ముందర నుంచే గోల్కొండ బోనాలు స్టార్ట్ అవుతాయండి. మొదటి బోనం ఎవరు తీసుకున్నారు అంటే జోగిని Nisha గారు ఎత్తారండి మొదటి బోనం మా ఇంటి సైడ్ నుంచి అయితే. మళ్ళీ ఇంకా మన బోనాలని చూడ్డానికి మన బీజేపీ ఎమ్మెల్యే మాధవీలత కూడా వచ్చేసారండి. దర్శనం చేసుకున్నారు. ఇంకా పోతురాజు వాళ్ళు ఇంకా బయలుదేరారు నాట్యం ఆడుకుంటూ. పూజలు అవన్నీ చేసేసి బ్యాండ్ మేళంతో వాళ్ళు బయలుదేరిపోయారండి గోల్కొండ ఎల్లమ్మ తల్లిని దర్శించుకోవడానికి. ఈ బోనం తీసుకొని వాళ్ళు గోల్కొండ పైకి గుట్టపైకి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని వస్తారు ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, ఉంటాను మరి, నమస్కారం.